హాయ్ అండి అందరికీ, welcome to my channel RMS vlogs. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళనైతే పత్తికి పిండి వేయడానికి అయితే వచ్చినాం. నేను, మా యారాలు, ఆమె అయితే ఇగో ఇక్కడ కూర్చున్నది. నాకు ఒక్కదానికి భయం అవుతుందని ఆమెనైతే తీసుకొని వచ్చిన. పిండి అయితే వేయాలి. ఇగో బస్తాలలోనైతే పట్టుకొని వచ్చినాం. ఇల్లనే డిఏపి యూరియా రెండు కలిపి అయితే ఇంటికాడనే కలుపుకొని పట్టుకొని అయితే వచ్చిన. ఎండ బాగా కొట్టేసరికి నడిచి వచ్చి ఇక్కడనైతే కూర్చున్నాం. ఎండకు కొద్దిసేపు కూర్చున్నాక పిండి వేద్దామని అయితే కూర్చున్నాం. వేయాలి, స్టార్ట్ చేయాలి పిండి వేసుడు అయితే. బస్తా అయితే ఒకటి అక్కడికి ఎత్తుకపోవాలి. పిండి బస్తా అయితే ఎత్తుకొని పోతానా, అక్కడ దాకా ఎత్తుకొని పోవాలి. పిండి బస్తాను అక్కడ దాకా ఎత్తుకొని పోయి వేయడం అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే అక్కడికి ఇక్కడికి ఊరికే తిరగలేక ఆడికి కొంచెం పట్టుకొని పోతే అక్కడిదక్కడనే వేయచ్చు అనేసి అక్కడికైతే పట్టుకొని పోతాను. వేయడం అయితే కంప్లీట్ అయింది. ఇక ఈ లాస్ట్ 2 సార్లు అయితే ఉన్నాయి. ఆ 2 సార్లు అయితే వేసి ఇంటికైతే పోవాలి. ఎండ అయితే మస్తు కొడుతుంది. లాస్ట్ 2 సార్లు ఉన్నాయి వేయాల్సినవి, అవి అయితే అయిపోయినాయి. వేయడం అయితే అయింది, మొత్తం కంప్లీట్గా అయిపోయింది మొత్తం లాస్ట్. నిన్న మొన్న గడ్డి కలిసి చేయి గుంజుతూ ఇవ్వాలి, డబ్బా పట్టుకొని పట్టుకొని చెయ్యి అయితే గుంజుతుంది. ఎండకైతే ఇటు ఎవ్వరు లేరు, ఒక మేమిద్దరమే అయితే ఉన్నాం. పోవాలి తొందరగా. చెట్టు కొంచెం దూరం దూరం అయితే వేసుకుంటూ రావాలి. ఇప్పుడు చిన్న చెట్లే కదా, చెట్లకు దగ్గర పడితేనైతే కొంచెం ఏరు చచ్చిపోతుంది. వాన పడేది ఉంటే తొందర ఎగ్గుతుంది, లేకపోతే లేదు. గుంటుకు కొడితేనేమో పిండి వేసుకుంటే గుంటుకు కొడితేనేమో దానిపైన అయితే కప్పుకపోయేది, కానీ గుంటుకు కొడతలేము. పిండి అయితే వేయడం కంప్లీట్ అయింది. కానీ అక్కడక్కడ పోగుంటలు అంటే గింజలు మొలవలేదు. అక్కడ కొన్ని గింజలు అయితే ఉన్నాయి, ఎందుకు వేస్ట్ చేయాలని అక్కడనైతే పెడతానా. కొన్ని కందులు కొన్ని పెట్టినాం, కొన్ని గింజలు అయితే పెట్టిన, అక్కడక్కడైతే పెట్టిన. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.